ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల మహత్యం 9వ భాగం. అరుణాచల చరిత్ర క్షేత్ర ప్రాశస్తము అంటే విశిష్టత. తమిళనాడులో రాయవేలూరుకు కాట్పడి స్టేషన్ చిత్తూరు ప్రక్కన 2.5 గంటల ప్రయాణపు దూరంలో తిరువన్నామలై అనే ప్రసిద్ధ శివక్షేత్రము ఉన్నది. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అనే అర్థం. దీనినే అరుణాచలం అంటారు. అరుణ అనగా ఎర్రని, అచలము అనగా కొండ, కదలనిది, ఎర్రని కొండ అని తాత్పర్యం. అరుణ పాపములను హరించునది అని అర్థము. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రము. స్మరణ మాత్రము చేతనే ముక్తి నొసగే క్షేత్రము. కాశీ, చిదంబరము, తిరువారూర్ కంటే గొప్ప అని చెబుతారు. ఈ కొండ శివుడే అని పురాణములు తెలుపుతున్నందున ఈ కొండకు తూర్పున ఉన్న అతిపెద్ద దేవాలయమైన అరుణాచలేశ్వర ఆలయము కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యము ఇవ్వబడుతున్నది. ఇది జ్యోతిర్లింగమని చెప్పబడుతున్నది. ఇది తేజోలింగం కనుక అగ్నిక్షేత్రము అంటారు. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకు ఇది ప్రతీక. అరుణాచలానికి తూర్పున ఉన్న అరుణాచలేశ్వర దేవాలయము 2000 సంవత్సరాలకు పూర్వం నుండి ప్రసిద్ధి చెంది ఉన్నదని చరిత్ర తెలుపుతున్నది. ఇది పల్లవుల కాలంలో తొండమండలము అను రాష్ట్రములోని తొండనాడుకు చెందినది. చోళులకు చెందిన ఈ రాష్ట్రం కాలక్రమాన పల్లవులకు తరువాత పూర్వపు తొండనాడు నాడు దేశము అనగా కంఠస్థానము ఉత్తర దక్షిణ పెన్నా నదులకు మధ్యన ఉన్నది. కావున తూర్పున బంగాళాఖాతము, పడమర మైసూరు, కడపలు దీనికి ఎల్లలు. ఇది క్రమానుగతంగా పల్లవులు, రాష్ట్రకూటులు, చోళులు, హోయసలులు, విజయనగర రాజులు ఏలుబడిలో ఉండేది. తరువాత దీనిని ముస్లింలు, మహారాష్ట్రీలు, ఫ్రెంచ్ వారు పరిపాలించారు. ఆ తరువాత 19వ శతాబ్దం నుండి బ్రిటిషు వారి ఏలుబడిలో ఉండి నేడు స్వాతంత్ర భారతదేశంలో దక్షిణాదిన ఒక మహాపుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందినది. అగస్త్య గౌతమాది ఋషులు బహు పురాతన కాలంలో దక్షిణ భారతదేశానికి వలస వచ్చినట్లు పురాణ కథలు తెలుపుతున్నాయి.
తమిళ భాషను అధ్యయనం చేసి అగస్త్యుల వారు ఆ భాషకు వ్యాకరణం కూర్చిపెట్టారని తమిళులు మహాఘనంగా చెప్పుకుంటారు. తర్వాత కాలంలో జీవించిన తొలకపియార్ అను తమిళ పండితుడు అగస్త్యులంతటి వ్యాకరణవేత్తయే అని ప్రతీతి. వీరందరూ శైవాగమములను అధ్యయనం చేయగోరి దక్షిణ భారతానికి వచ్చారని, తర్వాత కొన్ని ఆర్య కుటుంబాలు కూడా వచ్చి ఇక్కడ స్థిరపడ్డారని జనశ్రుతి, అంటే ప్రజలు అనుకుంటున్నారు. దక్షిణ భారతదేశంలో శైవ వైష్ణవ మతాలకు ప్రాచుర్యం ఎక్కువ. అరుణాచల క్షేత్ర మహత్యం గాథలను బట్టి త్రిమూర్తులలో బ్రహ్మకు పూజార్హత లేదు. అందుచేత బ్రహ్మకు దక్షిణాన దేవాలయము లేదు. త్రిమూర్తులలో కలిసి మాత్రము దత్తాత్రేయ రూపంలో బ్రహ్మ పూజింపబడతాడు. శివుడు ప్రధాన ఆరాధ్య దేవునిగా, పరబ్రహ్మ స్వరూపుడిగా భావింపబడడం చేత దక్షిణాదినే ప్రారంభం కావటము చిత్రముగా ఉంటుంది. అరుణాచలము శివలింగముగా భావింపబడి పూజలందుకోవడం దీనిలో భాగమే. తమిళ దేశంలో శివారాధనే అధికంగా ఉంటుంది అనడానికి నిదర్శనంగా.